హాయ్ అండి, ఈరోజు అయితే రాగిపిండి చెక్కలు అయితే చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. గ్రైండ్ చేసాను కదా, రాగిపిండి ఒక గ్లాస్ తీసుకున్నాను. అందులోనే బరగ్గా మిక్సీ పెట్టిన పల్లి పౌడర్ అయితే వేసాను. జీలకర్ర,
కరివేపాకు, అల్లం, పచ్చిమిరపకాయలు మీకు కారం తగ్గట్టు వేసుకోండి. కొత్తిమీర
ఇలా మిక్సీ చేసుకోండి. కొంచెం నువ్వులు, కొంచెం నానబెట్టిన శనగపప్పు, ఎంత కావాలో అంత సాల్ట్ వేసుకోండి. దీన్ని బాగా కలిపేయాలి.
పిండి అయితే ఇలా కలిపేసాను. ఒక 10 నిమిషాలు నాననిద్దాం. పిండి అయితే నానిపోయింది. పిండి ఆరిపోయినప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని తడి చేసుకోవాలి, లేదంటే గట్టిగా అయిపోతుంది.
ఇప్పుడైతే ఒక పాలిథిన్ కవర్ని కట్ చేసుకొని దానిపైన కొంచెం ఆయిల్ వేసుకొని నాకు నచ్చిన షేప్లో అయితే చేసుకోవచ్చు. రౌండ్గానే స్క్వేర్గానే. నేనైతే స్క్వేర్ చేసుకున్నాను. వాటిని ఆయిల్లో వేసి వేయించేసుకోవడమే, అంతే అయిపోయింది. కరకరలాగే రాగి చెక్కలు అయితే చాలా బాగా వచ్చాయి, మంచి కరకరలాడుతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. For more videos.